Welcome to 1K News.
Thamballapalle నియోజకవర్గం ములకలచెరువు మండలంలో టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థులు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. పార్టీ సమావేశంలో టిడిపి జనసేన బిజెపి అభ్యర్థుల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని ఆత్మీయ సమావేశాన్ని ప్రారంభించారు. తమ్మలపల్లి టిడిపి ఉమ్మడి అభ్యర్థి శ్రీ దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు, రాజంపేట ఎంపీ ఉమ్మడి అభ్యర్థి ఎక్స్ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఈ రోజు నాటికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 1792 రోజులు అవుతోంది. ఈ రోజు నాటికి 2019 మే 30 తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు. ఈ 1792 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన దుర్మార్గమైన అరాచకమైనటువంటి పరిపాలన చేశాడని చెప్పడానికి నేను 1792 కారణాలు చెప్పగలుగుతా. ఇక్కడ సమయం లేదు, సమయం లేదు. 1792 కారణాలు చెప్పచ్చు. సమాజంలో మనం కట్టే ట్యాక్సుల ద్వారా మనము ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, సబ్బు కొన్నా, బట్ట కొన్నా, సినిమాకి వెళ్ళినా, బీరు కొన్నా, బట్ట కొన్నా, ఏం కొన్నా కట్టే ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటి ఆర్థిక వనరులు మన చదువు కోసం, విద్య కోసం, ఉద్యోగం కోసం, అభివృద్ధి కోసం, మన ఆరోగ్యం కోసం, రోడ్ల కోసం, ఇతరత్ర మన అభివృద్ధి కోసం కేటాయించాల్సిన నిధులను పక్కదారి పట్టిస్తూ, ఆ నిధులు పక్కదారి పట్టిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి డబ్బులు లేక ఖజానా ఖాళీ చేసి, ఖజానాను లూటీ చేసి రోజు ఢిల్లీకి వెళ్ళి బాంబేకి వెళ్ళి అడుక్కు తినే పరిస్థితికి ఈ ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చి సరైనటువంటి అటెండర్ కాదు, కలెక్టర్ కూడా 1వ తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి లేనటువంటి ఒక దుర్మార్గమైన రాష్ట్రాన్ని ఈ రోజు ఈ మన కళ్ళ ముందు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేయకపోతే ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగస్తుల పెన్షన్లు, ఉద్యోగస్తుల జీతాలు పణంగా పెట్టి తాకట్టు పెట్టి ఈ రోజు చిన్న చిన్న జీతాలు ఇచ్చే అవసరాలకు వాడుతున్నాడు. ఇది ఇట్లా కొనసాగితే మరోసారి మీరు అవకాశం ఇస్తే, మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసేటంటే మీ ఇళ్ళను తాకట్టు పెడతాడు, మీ బిడ్డలు తాకట్టు పెడతాడు, మీరు బతకడానికి కూడా అవకాశం లేని విధంగా ఈ రోజు చెత్త పన్ను వేశాడు, రేపు తాగే నీటి పైన పన్ను వేస్తాడు, నడిచే రోడ్డు పైన వేస్తాడు, గాలి పీల్చేందుకు మీ పైన పన్ను వేస్తాడు. మీరు మనిషిగా బతుకుతున్నారు కాబట్టి రోజుకి ఇంత కట్టాలని చెప్పేసి మీ పైన పన్ను వేశారు పరిస్థితి వస్తుంది. ఇసుక తోడేశారు, మట్టి తోడేశారు, మైనింగ్ తోడేశారు. రాష్ట్రాన్ని ఎన్ని కోణాల్లో మన బిడ్డల భవిష్యత్తు కోసం, 50 సంవత్సరాలు 100 సంవత్సరాల భవిష్యత్తు బిడ్డల కోసం జాగ్రత్తగా దాచుకోవాల్సిన ఇసుకను, ప్రభుత్వ భూములను, ప్రభుత్వానికి సంబంధించిన సహజ సంపదలను లూటీ చేసి వాళ్ళ ఖజానాలు నింపుకుంటా ఉంటే రేపు నీ బిడ్డలకు ఏం భవిష్యత్తులో ఒక చస్తే తీసుకెళ్ళడానికి శ్మశాన స్థలం ఉండదు, నడవడానికి రోడ్డు ఉండదు, ఇవ్వడానికి ఇల్లు కట్టుకోవడానికి 2 సెంట్ల భూమి ఉండదు. ఇలా పంచుకుంటూ పోతే, ఇలా దుర్వినియోగం చేసుకుంటూ పోతే నీ బతికే బస్టాండ్ అవుతుంది, నీ బతుకు సంఖ్య లేకపోతుంది. రేపు భవిష్యత్తు.
ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గం ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాజంపేట పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్, మన తంబళ్ళపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి జయనాథ్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు.
ధన్యవాదాలు నరేంద్ర గారు. ఇప్పుడు మన సభను ఉద్దేశించి సీనియర్ బీజేపీ నాయకులు అలా కొన్ని క్లుప్తంగా 2 నిమిషాలు మాట్లాడాలని
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మనకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు సర్వే
హిరణ్యకశిపుడు, భస్మాసురుడు, మహిషాసురుడు. ఇక్కడున్న మనమంతా చాలా మంది అయ్యప్ప మాలేసుకుని ఉంటాం. మహిషాసురుడు కూడా రాక్షసుడే. వాడిని సంహరించాలంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులంతా కూడా ఒకటయ్యి విష్ణువు ఆడ అవతారం ఎత్తి శివుడు సంహారం చేసేందుకు వైకుంఠ దేశంలోనే మహిషాసురుడు చావాల్సి వచ్చింది. ఈ రోజు ఈ రాక్షస ప్రభుత్వాన్ని
ఈ తంబళ్ళపల్లికి గుర్తింపు తెచ్చింది మనమే. మన మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు వచ్చారు తంబళ్ళపల్లి. ఉప ప్రధానమంత్రి అభినవ్ సర్దార్ పటేల్, లాల్ కృష్ణ అద్వానీ గారు 5 సార్లు మన ప్రాంతానికి వచ్చారు. ఇంకా వెంకయ్య నాయుడు గారు ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో తంబళ్ళపల్లిని ఆయన తిరగని గ్రామం లేదు. ఇప్పుడు గవర్నర్గా ఉన్నటువంటి నలుగురు నాయకులు మన ప్రాంతాన్ని అంతా కూడా చూశారు. కేంద్ర నాయకులంతా కూడా ఈ తంబళ్ళపల్లి.